జై జై భీమ్ బాబా జై జై భీమ్.
మహారాష్ట్ర జార్ఖండ్లో N D A clean sweep, exit poll అంచనాలు రిలీజ్. రెండు రాష్ట్రాల పోలింగ్ ప్రశాంతం. మహారాష్ట్రలో అరవై పాయింట్ రెండు శాతం పోలింగ్, జార్ఖండ్లో రెండో విడతలో అరవై ఎనిమిది పాయింట్ నలభై శాతం ఓటింగ్. మహారాష్ట్ర జార్ఖండ్ రెండో విడత పోలింగ్ పూర్తి కాగానే ఎగ్జిట్ పోల్ అంచనాలు రిలీజ్ అయ్యాయి. మహారాష్ట్రలోని మరోసారి మహా మహాయుతి కూటమి అధికారం చేపట్టే ఛాన్స్ ఉందని, జార్ఖండ్లోని బీజేపీ కూటమి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని వెల్లడించిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఏదైతే ఎగ్జిట్ పోల్స్ ఉన్నాయో అనేక సందర్భాల్లో ఎగ్జిట్ పోల్స్ కూడా తారుమారు అయ్యేటువంటి నేపథ్యం ఉంది. ఎందుకంటే అమెరికాలో జరిగినటువంటి ఎన్నికల నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి హారిస్ గెలుస్తుందని చెప్పినాడు, అక్కడ ఉన్నటువంటి ట్రంప్ ఓడిపోతున్నాడు, ముందంజలో ఉన్నటువంటి కమలా హారిసే ముందు వరుసలో ఉందని చెప్పినాడు. కానీ కమలా హారిస్ ఆమె ఎక్కడో ఉంది, ట్రంప్ ముందు వరుసలో ఉన్నాడు. ఇలా ఉన్నట్టు ఎగ్జిట్ పోల్స్ చాలా వరకు చూసినాం. మన తెలంగాణ కానీ, అక్కడ ఉన్నటువంటి కర్ణాటక కానీ, మహారాష్ట్రలు కానీ ఎన్నో జరిగినటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడ జరిగినటువంటి ఎన్నికలు మనం చూస్తున్నాం. అక్కడ ఎగ్జిట్ పోల్స్ ఇచ్చేటువంటిది ఒక విధంగా ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి ఓటర్లు వేసినటువంటి నాడి ఒక విధంగా ఉంటుంది. అందుకోసమే ఇలా ఎగ్జిట్ పోల్స్ కూడా తారుమారు అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. ఇక్కడైతే ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ అయిన నేపథ్యంలో మహారాష్ట్ర జార్ఖండ్లో అయితే ఎన్డీఏ అయితే క్లీన్షిప్ ఉన్నటువంటి పరిస్థితి ఉందని కూడా మనం చూస్తున్నాం. ఓవర్సీస్ స్కీములు అక్రమాలు, బీఆర్ఎస్ హయాంలో భారీగా స్కామ్, ఎమ్మెల్యే లీడర్లు బంధువుల పిల్లలకే స్కాలర్షిప్లు, సీఎం సంతకం లేకున్నా శాంక్షన్ లెటర్లు, రిచ్ స్టూడెంట్స్కే బెనిఫిట్స్ అందేలా ప్లాను, కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో అసలు కథ వెలుగులోకి. విచారణ చేపట్టి చెక్లను పెండింగ్లో పెట్టిన ప్రభుత్వం. చాలా చూడు ఓవర్సీస్ పాపం పిల్లలు చదువుకున్నటువంటి విదేశీ విద్య కోసం కూడా చాలా వరకు పేదలకు, పేదలు నిజంగా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నతమైన ఆశయాల కోసం ప్రపంచ దేశాల్లో వెళ్ళి చదువుకోవాల్సినటువంటి ఓవర్సీస్ కూడా బంధువులకు వాళ్ళ కుటుంబాలకే అందజేసేయాలన్నటువంటి భారీ స్కామ్ అయితే బయటపడ్డది. దానికి కూడా ఎంత బాధాకరం అంటే అంత బాధాకరం. ఇక్కడ బీఆర్ఎస్లో ఏం చేసినా వాళ్ళ సొంత కుటుంబాల కోసం చేసిళ్ళు. డబ్బులు ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు లక్షల రూపాయలు డబ్బులు తీసుకొని కూడా ఇలా పేదవాళ్ళు ఎవరైతే ఎలిజిబుల్ అయ్యేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా రిజెక్ట్ అయ్యే నేపథ్యం కూడా ఉంది. చాలా వరకు బాధాకరం చూడండి, బీఆర్ఎస్ జరిగినటువంటి భారీ స్థాయి అవినీతి. పేద విద్యార్థులు విదేశాల్లో చదువుకునేందుకు వీలుగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఓవర్సీస్ స్కాలర్షిప్ స్కీమ్ను అందుబాటులోకి తెచ్చింది. ఈ స్కీమ్లో ఎంపికైన ఒక్కో విద్యార్థికి ఇరవై లక్షల స్కాలర్షిప్ ఇస్తారు. ఈ స్కీమ్ ద్వారా ప్రధానంగా పేద విద్యార్థులకు లబ్ధి జరగాలని ఉంది. కానీ గత ప్రభుత్వం హయాంలో స్కీమును ఆసరగా చేసుకుని అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆ పార్టీ నేతలు పెద్ద ఎత్తున అక్రమాలకు తెరలేపినట్లు తెలుస్తున్నది. అనర్హులకు చెక్కులు అందించేందుకు పథక రచన చేసినట్లు ఆ సమాచారం. అప్పటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ లీడర్ల బంధువులు, ఫాలోవర్స్ పిల్లలకు ప్రయోజనం చేకూరేలా ప్లాన్ చేశారని తెలిసింది. సీఎం సంతకం లేకున్నా శాంక్షన్ లెటర్ల సైతం జారీ చేసిన టాక్. ఎలాగో మరోసారి తమ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందన్న ధీమాతో ఈ నే ఈ నేతలంతా ఈ విధంగా ప్లాన్ చేసినట్లు సమాచారం. అయితే అనూహ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరడంతో ఇవన్నీ కూడా బయటపెట్టిన నేపథ్యం ఉంది. ఇలా విదేశీ ఆ చదువులకు వెళ్లాల్సినటువంటి స్టూడెంట్స్ ఇలా మీ జీవితాలను ఎవరు అడ్డు పెట్టుకున్నారు, మీ జీవితాలను ఎవరు నాశనం చేసిళ్ళు, మీ యొక్క లక్ష్యాన్ని ప్రపంచంలో వెళ్ళి చదువుకోవాల్సిన మీ ధీమా, మీ ఆశయాన్ని ఎవరు తుంగలు దొక్కాలంటే ఇలాంటి లీడర్లు. చదువును కూడా మోసం చేసి చదువును కూడా దగ్గరికి రానియకుండా అడ్డుపట్టుకున్నటువంటి నాయకులు ఇక్కడ మనం కనిపిస్తున్నాం. ఈ వార్తను చూసిన తర్వాత నేడే హైదరాబాద్కు రాష్ట్రపతి రెండు రోజుల పర్య- పాటు పర్యటన. రాత్రి కోటి దీపోత్సవానికి హాజరు. రేపు లోకం లోక్మ లోక్మంథన్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రెసిడెంట్. ఇవాళ కోటి దీపోత్సవాన్ని కూడా వస్తుంది. రాష్ట్రపతి రెండు రోజులు ఇక్కడనే ఉండేటువంటి నేపథ్యం కూడా ఉన్నటువంటి వార్తనైతే మనం చూస్తున్నాం.